రాజేష్ అడుగుతున్నాడు, వయసు ఇరవై ఐదట, దుబాయ్ నుంచి అడుగుతున్నాడు. ఎన్నో ప్రశ్నలకు బైబిల్ నుంచి ఆన్సర్ ఇస్తూ ప్రపంచంలో ఎక్కడా లేని దైవ జ్ఞానం నేర్పిస్తున్న మా ప్రసన్న భవానీ గారికి వందనాలు. క్రీస్తునామంలో ప్రస్తుతం దుబాయ్లో ఉంటున్నాను. మా ఊరు సిద్ధాంతం. నా పేరు నా ప్రశ్న ఏంటంటే, కొంతమంది సహోదరులు అలాగే కొన్ని సోషల్ మీడియాలో కొన్ని వీడియోలు చాలామంది అప్లోడ్ చేశారు. కొంతమంది బయట కూడా తెలియని సత్యం తెలియని క్రైస్తవుల్ని భ్రమ పెడుతున్నారు. ఈ విషయాలు తీసుకువెళ్ళి మీ బైబిల్లో ఎంత నరమేధం జరిగింది అని బైబిల్ గురించి, యెహోవా గురించి ఇది తెలియని వారు ఇది నిజమని అనుకుంటున్నారు. కొంతమంది కూడా ప్రశ్న వేస్తున్నారు వాటిని గురించి. అది ఏంటంటే, బైబిల్లో పాత నిబంధనలో యెహోవా అనే క్యారెక్టర్ అని వారు సంభాషిస్తూ ఆయన ఎంతో నరమేధం చేశారు, కొన్ని లక్షల మందిని చంపించాడు అని అవహేళనగా మాట్లాడుతున్నారు. క్రైస్తవులు ఏదైనా తప్పు జరిగితే సాతాను మీద తోవేస్తారు, యెహోవా అనేవాడే పెద్ద సాతాను, ఎంతో మందిని చంపించాడు అని చాలామంది ఎంతోమంది ఈ మాటలు నమ్ముతున్నారని, ఈ లోక జ్ఞానం వెర్రితనమని బైబిల్లో ఉందని అంటుంటే, వారు నిజం నిజంగా దేవుడై ఉంటే ఇలా ఎంతమందిని సంహరించాడు, చంపకూడదు అని అంటున్నారు. అసలు దేవుడు పాత నిబంధనలో చాలా నరమేధం చేశాడు అని వాదిస్తున్నారు. కొంతమంది ఎంతో ఈ మాటలు విన్న తరువాత ఎంతో బాధతో ఈ ప్రశ్న అడుగుతున్నాను అన్నగారు, ఈ ప్రశ్నకు మీరు ఒక్కరే సమాధానం చెప్పగలరు అనుకుంటూ మీ యొక్క సమాధానం కొరకు జయశాలి టీవీ ముందు ఎదురు చూస్తున్నాను. నానా, అసంబద్ధాలని దీనికి సంబంధించి నేను ఆల్రెడీ మాట్లాడాను, లింక్ నీకు పంపిస్తాను, నువ్వు విను. అయినా ఇంకొకసారి క్లుప్తంగా నీకు చెప్తాను. ఎందుకు యెహోవా చంపమని చెప్పాడు అన్నదానికి వివరణ నేను ఇచ్చాను. ఎందుకంటే చాలామంది మతోన్మాదులైన వారు, బైబిల్ కిట్టని వాళ్ళు, ప్రశ్నించేవాళ్ళు, దేవుడైతే ఇలా నరమేధాన్ని ఎందుకు సృష్టించాడు అని అనడానికి ఆ రోజు చాలా వివరణ ఇచ్చి నేను చెప్పాను ప్రశ్నల జవాబుల్లో. ఏనా ఆ లింక్ నీకు పెడతారు, నువ్వు విను, క్లారిటీ నీకు వస్తుంది. అయినా ఇప్పుడు కూడా ఈ ప్రశ్న అడిగావు కాబట్టి కొంత వివరణ నీకు దీనికోసం ఇవ్వాలి అనుకుంటున్నాను. మనిషి మనిషిని చంపటం అనేది నేరమా? అవును, నేరమే. బాగా వినండి, మనిషి మనిషిని చంపటం అనేది నేరం. చట్టం మనిషిని చంపటం అనేది నేరమా కాదా? ఒక న్యాయమూర్తి, ఏమంటే ఒక బాగా వినండి, ఒక న్యాయమూర్తి తప్పు చేసిన వాళ్ళకి మరణదండన విధిస్తాడు, మరణశిక్ష అని చెప్పి ఆ తీర్పు రాసి ఆ పాళీ విరగొడతాడు ఆయన. Section three not two, hang him till death, అంటే చచ్చినంత వరకు ఉరి తీయండి అని కొన్ని కఠినమైన ఉరిశిక్షలు అమలు జరిగిన సందర్భాలు ఉన్నాయి. అయితే న్యాయమూర్తి ఒకడే శిక్ష విధిస్తాడా? చంపాలనుకుంటాడంటే ఢిల్లీ గ్యాంగ్ రేప్ జరిగింది, మీకు తెలుసు. దేశమంతా కూడా మొత్తానికి ర్యాలీలు జరిగాయి, కొవ్వొత్తుల ర్యాలీలు, ఏమండి రోడ్ల మీద ర్యాలీలు. ఏం కోరుకున్నారు వాళ్ళంతా? ఎవరిని చంపమని కోరుకున్నారు వాళ్ళంతా? ఎవరైతే ఆ అమాయకురాల్ని, అభాగ్యురాల్ని అత్యంత క్రూరంగా, దారుణంగా హింసించి చంపారో వాళ్ళని జైల్లో పెట్టి మీరు పోషించకుండా వెంటనే ఉరి తీయండి. అదే కదండి. అంటే దేశం మొత్తం మీద అధిక శాతం మంది ప్రజలు ఏం కోరుకున్నారు? చంపమనే కదా కోరుకున్నారు. అంటే చంపడానికి వీళ్ళకి అధికారం లేదు కనుక వీళ్ళేం చెయ్యలేదు కనుక చట్టాన్ని చంపమని కోరుకున్నారు. మరికొంతమంది అయితే వాళ్ళని చంపడానికి కూడా చూశారు. అంటే తీవ్రతరం అయిపోయినప్పుడు, ఆ న్యూస్ స్ప్రెడ్ అయిపోయినప్పుడు కోర్టు దగ్గర కూడా గట్టి బందోబస్తు పెట్టారు. ఎందుకంటే ఎక్కడ ప్రజల్లో నుంచి ఎవరైనా వచ్చి ఒకవేళ వీళ్ళ మీద దాడి చేసి వీళ్ళని చంపేస్తారేమో, న్యాయబద్ధంగా శిక్ష వీళ్ళకి పడాలి అంటే ముందు వీళ్ళు దోషులో కాదో అనేది చట్టంలో న్యాయస్థానంలో తీర్పు వచ్చిన తర్వాత వీళ్ళు చంపాలి అనేది ప్రభుత్వ ప్రణాళిక ప్రకారంగా చట్ట నియమావళి ప్రకారంగా చేద్దాము అనుకుని వాళ్ళు అరెస్ట్ చేశారు, జైల్లో పెట్టారు. ఇదంతా జరిగింది. కానీ ఈ లోపే చంపదామని చూశారు. ఇక హైదరాబాద్లో ఈ మధ్యన గొడవ జరిగింది, మీకు తెలుసు, దిశ అనుకుంటాను. ఏమండి, మొత్తానికి హైదరాబాద్లో బండి పార్క్ చేసి వెళ్ళినందుకు అమ్మాయిని కొంతమంది దుండగులైన వాళ్ళు చాలా క్రూరంగా రేప్ చేశారు. తర్వాత ఆమెను కాల్చి చంపేశారు. దానికి హైదరాబాద్తో పాటు దేశమంతా కూడా మళ్ళా గొడవలు పెట్టి, ఏదో సమ్ రెడ్డి అమ్మాయి పేరు, ఏమండి, మొత్తానికి దిశ అనే అమ్మాయి పేరు పెట్టారు, ఒరిజినల్ పేరు ఉండకూడదు కాబట్టి. దానికోసం మొత్తం వీళ్ళంతా ర్యాలీలు చేశారు. ర్యాలీలు చేసి వీళ్ళంతా ఏమన్నారు? చంపాలి. ఆ రోజున్న కేసీఆర్ ప్రభుత్వం మీద, ఆ రోజున్న పోలీసు వాళ్ళ మీద ఎంత ప్రెషర్ తెచ్చారంటే వీళ్ళు చంపాలి, అసలు ఉంచడానికి వీళ్ళు లేదు అనే దారుణమైన ఒత్తిడి తీసుకురావటం వలన చివరికి పోలీసులు ఏం చేస్తారో మీకు తెలుసు. మరి జరిగిన నేరాన్ని రీబిల్డ్ చేస్తామని ఉద్దేశంతో వీళ్ళు అక్కడ తీసుకువెళ్ళడం, వాళ్ళు పరిగెడుతున్నారు, తప్పించుకోబోయారు అని చెప్పి నలుగురిని అక్కడే కాల్చిపడేశారండి. అది మీకు తెలుసు. అంటే శిక్ష అమలు చేసేసారు వీళ్ళే. దేనికంటే ప్రజల ఒత్తిడి, చంపండి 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 అంటే చంపాలన్న ఉత్సాహం ప్రజల్లో ఉంది, చంపాలన్న కోరిక చట్టంలో ఉంది, చంపాలన్న కోరిక అధికారుల్లో ఉంది, పోలీసుల్లో ఉంది. మొత్తానికి చంపాలనుకుని వీళ్ళందరూ కూడా ఎవరు? శిక్ష విధించేవాళ్లే కదా, చంపాలనుకునే వాళ్ళే కదా. ఎందుకు చంపాలి అనుకుంటున్నారు? బాగా వినండి. చంపాలి అనుకున్నారు అంటే కారణం ఉంది. మంచి చేసినందుకు ఎవరిని చంపాలనుకోరండి. ఏమండి, మదర్ తెరీసాని ఎవరైనా చంపాలనుకుంటారా? అయ్యో ఆవిడేంటండి పేదలకు అన్నం పెట్టింది, కుష్ఠరోగులకు వైద్యం చేసింది, ఆవిడ ఎందుకండి చంపడం? కనుక చంపాలి అనే ఒక తీర్పు ఎప్పుడు వెలువడుతుంది? ఒక నేరస్తుడికే శిక్ష అమలు చేయాలని ప్రజలు కానీ, చట్టాలు కానీ, అధికారాలు కానీ ఇష్టపడతాయి కదా. ఇది నేను ఎందుకు చెప్పానంటే, మనుషులే తప్పు చేసినప్పుడు వాళ్ళకి శిక్ష అమలు చేయాలి, చంపాలి అనే కోరిక మనుషుల్లో కలిగినప్పుడు మనిషి తప్పు చేసినప్పుడు దేవుడికి చంపాలి అన్న ఆలోచన కలగకూడదా? అక్కడికి ఏదో మనిషి దేవుడు మనిషిని చంపేసినందుకు దేవుడు ఏదో పెద్ద నరహంతకుడు, నరమేధం సృష్టించిన వాడు. దేవుడు నరహంతకుడా? అసలు నిన్ను సృష్టించినోడు ఎవడో? ఈ మట్టి మీద అధికారం ఎవరికుంది? నేను తయారు చేసినోడు ఎవడో? నువ్వు మట్టి బొమ్మవైతే నీ మట్టి బొమ్మ మీద అధికారం దేవుడికే ఉంది, సృష్టికర్త ఆయన. తాళి కట్టిన భార్య మీద భర్తకి అధికారం ఉంటుంది, అంతే కదండి. కన్న పిల్లల మీద తల్లిదండ్రులకి అధికారం ఉంటుంది, మేము కన్నామండి అని. మరి చేసిన మనుషుల మీద దేవునికి ఏం అధికారం లేదా? ఎందుకు లేదు? ఉంది. ఆయన తీర్పును బట్టి చంపాలి అనుకోవడం తప్ప? ఎలా అవుతుంది తప్పు? ఎందుకు ఎందుకు చంపాడన్న కారణం నువ్వు వెతకాలి. మీరందరూ ఎందుకు ఢిల్లీ గ్యాంగ్ రేప్ చేసిన వాళ్ళు చంపాలని మీరు నినాదాలు చేశారు? తప్పు చేశారు కనుక. దిశ కేసులో ఎందుకు వాళ్ళు చంపడానికి పోలీసు యంత్రాంగం ప్రయత్నించింది? తప్పు చేశారు కనుక. అంటే ఇక్కడ చట్టం చంపితే తప్పు లేదు, బాగా వినండి. అధికారులు చంపితే తప్పు లేదు. చివరికి న్యాయమూర్తి తీర్పు విధిస్తే లోన జైల్లో జైల్లో తెల్లవారుజాము ఐదు గంటలకు నాలుగు గంటలకు ఉరి తీస్తాడే తలారి, అంటే అదే మెడకు ఉరేసి నల్లగొడ్డేసి లాగేసేవాడు, వాడు చంపేవాడే. మరి వాడు ఎందుకు చంపుతున్నాడు? వాడు నరహంతకుడే. మరి వాడు ప్రాణం తీస్తున్నాడు కదా. ఆడు ఎందుకు చంపాడంటే ఆ నేరస్తుడు అవడో చట్ట ప్రకారంగా. అతనికి మరణదండన విధించిన న్యాయమూర్తి నేరస్తుడు కాదు. మరణదండన అమలు చేయడానికి వచ్చిన అక్కడ డాక్టర్ కానీ, పోలీసు కానీ, జైలు అధికారి కానీ, అక్కడ తలారి కానీ వాళ్ళెవరు నేరస్తులు కారు. ఎందుకంటే వాళ్ళు నేరస్తులు, వాళ్ళు చంపబడాలి. ఏమండి, నేరస్తులు కనుక చంపబడాలి అన్నది మీ ధర్మం, మీ న్యాయం అయితే, దేవుడు కూడా చంపాడు అంటే దానికి కారణం వాళ్ళు నేరస్తులు. సొదొమ గొమొర్రాలు ఉన్న వాళ్ళు చంపాడండి. ఉదాహరణ, అగ్నిగంధకాలు కురిపించి చంపేశాడు సొదొమ గొమొర్రాలు ఉన్నవాళ్ళని. ఎందుకు ఎందుకు చంపాడు? ఇంటికి ఎవరైనా అతిథి వస్తే చిన్న లేదు, పెద్ద లేదు, ఆడా లేదు, మగ లేదు, ఇంటి మీదకి దొమ్మిగా పడి మీ ఇంట్లో ఉన్న వాళ్ళు పంపించండి, వాళ్ళని రేప్ చేస్తాం మేమని అందులో చిన్న పిల్లవాడు మొదలుకొని ముసలోడు వరకు మాట్లాడుతున్నారంటే ఆ దౌర్భాగ్యం ఏం చేయాలి చెప్పండి? వదిలేయాలా? అంటే అక్కడ దేవుడు ఏం అనకూడదా వాళ్ళని? ఎవరో ఒక అమ్మాయిని అబలని దారుణంగా క్రూరంగా చంపితేనే నువ్వు ఎంత పిచ్చెక్కిపోతున్నావు, వాళ్ళని చంపినంత వరకు మనశ్శాంతి లేదు. తన కడుపును పుట్టిన పిల్లలైన వాళ్ళు ఎంత దారుణంగా ప్రవర్తిస్తుంటే వాళ్ళని చంపడం ఎందుకు తప్పు కాదు? తప్పు నువ్వెందుకు అనుకున్నావు? అందులో ఎందుకు న్యాయం లేదు? అందుకే అగ్నిగంధకాలు కురిపించి చంపాడు, నరమేధం. దానికి ఆయన జడ్జ్, చచ్చిన వీళ్ళంతా క్రిమినల్స్, నేరస్తులు అని అర్థం. అవునండి, నేరస్తులు.
ఇంకోలా చెప్పమంటారా? గతంలో మీకు ఈ ఉదాహరణ చెప్పాను. మీరు అమెరికా, క్షమించండి, మీరు ఇండియన్ ఆర్మీలో జాయిన్ అయ్యారు జవాన్ల కింద, బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్. మిమ్మల్ని చైనా బార్డర్లోను, పాకిస్తాన్ బార్డర్లోను, బంగ్లాదేశ్ బార్డర్లోను పెట్టారు. చొరబాటుదారులు వస్తుంటారు. అంటే ఎవరు? పాకిస్తాన్ నుంచి శత్రువులు వచ్చారనుకోండి, అప్పుడు మీరు ఏం చేస్తారు? తుపాకీని చూసి ముద్దు పెడతారా? జవాన్లుగా మీరు ఏం చేస్తారు చెప్పండి? శత్రువును కాల్చి చంపుతారండి. యుద్ధం వచ్చిందండి, పాకిస్తాన్కి మనకి యుద్ధం వచ్చిందండి. అప్పుడు తుపాకీ పట్టినవాడు అవతల ఏం చేస్తాడు? పాకిస్తాన్ కాల్చేస్తాడు. ఆడేం చేస్తాడు? మనల్ని చూస్తే ఆడు కాల్చేస్తాడు. ఇలా ఒకరినొకరు కాల్చుకొని చచ్చిపోతారు. ఇంతకీ ఇప్పుడు నువ్వు ఎదుట మనిషిని పరాయి దేశస్తుడు, నీ దేశస్తుడు కాదంతే, శత్రు దేశస్తుడు కనుక వాడు నువ్వు చంపడాన్ని నువ్వు ఎలా సమర్థించుకుంటావు? అవునండి, వాడు పాకిస్తానీయుడు, మన విరోధి, మన దేశానికి చెందినవాడు కాడు, ప్లస్ మన దేశంలో చొరబాటుదారుడు, అన్యాయంగా ప్రవర్తిస్తున్నాడు, లోపల ఆక్రమిస్తున్నాడు కనుక ఆడు చైనా వాడైనా, బంగ్లాదేశీయుడైనా, ఆడు పాకిస్తానుడైనా మేము చంపుతాం అన్నది ఇండియన్ మిలిటరీ, ఇండియన్ ఏమండి ఇండియన్ ఆర్మీ. సమంజసమైతే అంటే ఇక్కడ మనుషులు చంపడం తప్పు కాదా? మూకొమ్మడి సాముకు వచ్చి దడ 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 మన కాల్చేస్తాడు తుపాకీతోని, అంటే ఎంతమంది పడిపోయినా పర్లేదు, ఇది హత్య కాదా? కాదు. ఎందుకు హత్య కాదు? ఆ నేరస్తుడు కాబట్టి, ఆడు అన్యాయంగా ప్రవర్తించాడు కాబట్టి. ఎక్కడ జరిగే యుద్ధం అంటే నరమేధం కాదు. ఓకే, నువ్వు సమర్థించుకున్నావు మీ ఇండియన్ ఆర్మీని. దేవుడు కూడా తన పిల్లలైన వారు తప్పు చేస్తే శిక్ష విధించే అధికారం కలిగిన వాడు కనుక తన ఆర్మీతో చంపేస్తాడు. ఆయన ఆర్మీ ఏంటో మీకు తెలుసు. ఏంటి? సముద్రం ఒక ఆర్మీ, తుఫాన్ ఒక ఆర్మీ, వర్షాలు వరదలు ఒక ఆర్మీ, దోమ కూడా ఒక ఆర్మీ, జబ్బులు కూడా, ఇవన్నీ. ఎందుకంటే దోమ మొదలుకొని రోగాలు, ఇబ్బందులు, విపత్తులు ఇవన్నీ దేవుని సైన్యం. కనుక దేవుడు నరమేధం సృష్టించాడు, దేవుడు నరమేధం సృష్టించాడు, యుద్ధాన్ని చేయమన్నాడు, చంపమన్నాడు అంటే దేనికి చంపమన్నాడు, దేనికి యుద్ధం చేయమన్నాడు? నీ దృష్టిలో అది చంపటం హత్య నువ్వు అనుకుంటున్నావేమో, దేవుని దృష్టిలో అది చంపటం అది హత్య కాదు. ఎందుకంటే నీ ఇండియన్ ఆర్మీ శత్రు దేశాన్ని చంపితే అది ఎలాగైతే మర్డర్ కాదు, అవునా కదా? లాజిక్. నీ దేశంలో ఇండియన్ ఆర్మీ వాడు పాకిస్తానీని చంపితే అది ఎలాగైతే మర్డర్ కాదు, దేశభక్తి అని నువ్వు అనుకుంటున్నావో, ఆ రోజు దేవుని పేరిట దేవుడు ఎవరినైతే మాట వినమన్నాడో వాళ్ళ మాట వినలేనప్పుడు దేవుడు వీడిని నరికేయండ్రా అన్నాడో ఆయన చేశాడు. మట్టి మీద అధికారం కలిగిన వాడు కుమ్మరుడండి, కొండ చేస్తాడు, బద్దలు కొడతాడు. నువ్వెవరు అడగడానికి? కుమ్మరివానికి దేని మీద అధికారం ఉందట? మట్టి మీద అధికారం ఉంది. మనుష్యులందరి మీద అధికారం పెత్తనం ఆయన చేశాడండి, క్రియేటర్ ఆయన.
యెషయా గ్రంథం నలభై ఐదు తొమ్మిదవ వచనం.
యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయం తొమ్మిదో వచనం. యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయం తొమ్మిదో వచనం.
నలభై ఐదు తొమ్మిదవ వచనం. మంటికుండ పెంకులలో
మంటి కొండ పెంకులున్నాయే, ఆ ఒక పెంకయ్యుండి నువ్వు తన్ను సృజించిన వానితో, ఆ మట్టి కొండను చేసిన కొండను చేసిన కుమ్మరివానితో వాదిస్తున్నాడు.
ఒక పెంకయ్యుండి తన్ను సృజించిన వానితో వాదించు వానికి శ్రమ.
ఏంటి నువ్వు ఇలా చేసావు? ఎందుకు నన్ను బద్దలు కొట్టావు? ఎందుకు నన్ను పెంకులుగా ఎరగొట్టావు?
జిగటమన్ను దాన్ని రూపించు వానితో నీవేమి చేయుచున్నావని అని అనదగునా?
జిగటమన్ను దాన్ని రూపించిన వానితో నీవేమి చేస్తున్నావు అని అనొచ్చా? కనుక ఆయనకు రూల్ చెప్పేదెవరు? ఆయనకి చట్టం చెప్పేదెవరు? దేవుడు. దేవుడండి. ఆయన నరమేధం సృష్టించేవాడు కాదు, అన్యాయాన్ని ప్రోత్సహించేవాడు కాడు. ఆ రోజు నరమేధం జరిగింది అంటే ఎవడో ఒక అన్యాయానికి దిగజారాడు, ఎదుర్కోవద్దా? ఇప్పుడు నీ దేశానికి అన్యాయంగా వచ్చేస్తారండి శత్రువులు అందరూ. చైనా వాడు లోపలికి వచ్చాడు అనుకోండి, ఏం చేస్తావు? ఎదురు తిరుగుతావు, వచ్చిన చంపేస్తావు, నరికేస్తావు. ఇది నీ దృష్టిలో ఎంతైతే సమంజసమో న్యాయమో, దేవుని దృష్టిలో ఆయన మీద ఎదురు తిరిగే వాళ్ళందరినీ కూడా నలిపేస్తాడు ఆయన. ఎందుకంటే కుమరుడు ఆయన, కొండ మీద అధికారం, మన్ను ఆయనదే, కొండ ఆయనదే, తిప్పే చక్రం ఆయనదే, చేతులు ఆయనవే, సృష్టికర్త ఆయనే, వినాశకుడు ఆయనే. కాబట్టి ఆయన మీద ఎందుకు మనం నేరం మోపుతాం? ఆయన నేరస్తుడని మనం ఎలా చెప్పగలం? కనుక ఒకరికి శిక్ష విధించబడింది అంటే దానికి తగిన నేరం జరిగింది అని అర్థం చేసుకోవాలి. యెహోవా నేరస్తుడు, యెహోవా నేరస్తుడు, యెహోవా నరహంతకుడు ఏమన్నారట? యెహోవాని ఏమంటున్నారట అండి? యెహోవా గురించి ఏం మాట్లాడుతున్నారట? యెహోవా మంచోడు కాదా? యెహోవా చెడ్డోడా? చాలామంది మా పోస్టులు పెడుతున్నారు కదా, యెహోవా గురించి తెలియని వాళ్ళు ఎంతో నరమేధం చేశారు. ఎందుకు జరిగిందో పూర్వపరాలు తెలుసుకో. తెలుసుకోకుండా మాట్లాడే నేరస్థాపన చేయకూడదు. ఈయన తప్పు చేశాడండి, ఆయన చంపేశాడండి, ఆయన చంపాడు, ఎందుకు చంపాడు, ఆడెందుకు చచ్చాడు, ఇంతకాడు చంపడానికి కారణం ఏంటి? చట్టంలో కూడా నీ సెల్ఫ్ డిఫెన్స్ కోసం నువ్వు చంపేసినా తప్పులేదు. ఇప్పుడు ఆడపిల్ల ఉందండి, ఇద్దరు వచ్చారండి ఆమె రేప్ చేయడానికి, బలవంతంగా ఎత్తుకెళ్ళడానికి చూశారండి. అప్పుడు ఆడపిల్ల ఏం చేస్తే కొంచెం గట్టిది అనుకోండి, దగ్గరలోనే ఏదో రాడ్డు తీసి బడా బడా నెత్తి మీద రెండు దెబ్బలు కొట్టింది, అని ఇద్దరికి చచ్చారండి ఇద్దరును అనుకుందాం. అప్పుడు కోర్టు ఏమంటుందో తెలుసా? అమ్మా, నీకు నువ్వు వీళ్ళిద్దరి విషయంలో హత్యా నేరం నీకు లేదు, నిన్ను నిర్దోషిగా మేము గుర్తించి నిన్ను విడుదల చేస్తున్నాం తల్లి అని అంటారు. ఎందుకు విడుదల చేయాలి? సెల్ఫ్ డిఫెన్స్లో చంపేశాం అంటే నిన్ను నీవు రక్షించుకునే క్రమంలో నువ్వెవరైనా చంపేయచ్చు, అది నిరూపించ నిరూపితమైతే అప్పుడు నీకు ఏ శిక్ష లేదు. ఏ నీ చట్టాలే ఒప్పుకోగలేంది, ఏం దేవుడికి చట్టం లేదనుకున్నావా, లేదంటే దేవుడు న్యాయం తీర్చడనుకుంటున్నావా? దేవుడు కూడా న్యాయమూర్తి, మంచివాడు, అన్యాయస్తుడు కాడు. మరలా మనుషులాగా పగలు పెట్టుకుని ద్వేషాలు పెట్టుకుని మనుషుల మీద చంపేవాడు కాడు ఆయన. తప్పు చేస్తేనే శిక్ష వేస్తాడు ఆయన. న్యాయమూర్తి, ఆయనలో న్యాయం ఉంటుంది.
కనుక ఆయన చెడ్డవాడు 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 అని నువ్వు అనడానికి నోరు వస్తుంది అంటే నీకు బుద్ధి జ్ఞానం లేదు, వెనక ముందు తలాతోక తెలియకుండా మాట్లాడేవాడివే అని అర్థం. అలా మాట్లాడితే ఏదో దేవుడు నువ్వు యెహోవా నేరస్తుడు చెడ్డవాడు అంటే నీ వెనకాతల భజన చేసే భజనగాళ్ళు ఉంటారేమో, వాళ్ళు ఒప్పుకుంటారేమో. నా అలాంటి దగ్గర నేను ఒప్పించనుగా, ఒప్పుకోనుగా, నిన్ను ఒప్పిస్తాను నువ్వు ఎందుకన్నావు. కనుక ఆయన చేసింది నేరం కాదు, ఆయన ఇష్టం, క్రియేటర్. ఆయనకి నచ్చింది చేస్తాడు, నచ్చలేని చంపేస్తాడండి. అడగడానికి నువ్వెవరు? He's God. నువ్వు మనిషివి కాదు కదా, నువ్వు మనిషివి, నువ్వు దేవుడు కాదు కదా. ఆయన దేవుడు, నువ్వు మనిషివి. ఎందుకంటే నువ్వు సృష్టించలేదు దేన్ని, ఆయన సృష్టించాడు. మట్టి మీద ఆయనకు అధికారం ఉంది. అయినా ఆయన దేహాన్ని వేరు చేస్తున్నాడు కానీ ఆత్మని ఏం చేస్తున్నాడు? నీ దృష్టిలో చంపేయటం పెద్ద నేరం, ప్రాణం పోవటం. కానీ నిజానికి దేవుని దృష్టిలో అది ప్రాణం పోవడం కాదు, భూమి మీద నేను లేకుండా ఏం చేయడం, షిఫ్ట్ చేస్తున్నాడు అంతే. నేను ఎక్కడా ఒరే భూమి నుంచి పాతాళానికి షిఫ్ట్ చేయండి రా అంటున్నాడు అంతే. ఆడు చచ్చిపోవడం అంటే లేకుండా పోతున్నాడా ఉంటున్నాడా చెప్పండి? భూమి మీద దేవుడు ఎవరైనా చంపేశాడు అనుకోండి తప్పు చేసినందుకు, ఆడు చచ్చిపోతున్నాడా లేదంటే భూమిని విడిచి ఎక్కడికైనా పోతున్నాడా? భూమిని విడిచి ఇంకో దగ్గరికి వెళ్ళిపోతున్నాడండి అంతే, ట్రాన్స్ఫర్ అయ్యాడు. సమాజంలో ఎవడైనా తప్పు చేస్తే ఎలాగైతే ఆయన తీసుకెళ్లి జైల్లో పెడుతున్నారో, ఈ నలుగురు నాలుగు గోడల మధ్య ఉండాలి కానీ సమాజంలో ఉండకూడదని, దేవుడు కూడా ఈ నేరస్తుడైనవాడు భూమి మీద ఉండకూడదు కనుక ఈయన్ని తీసుకెళ్ళి ఎక్కడ వేయాలి? పాతాళం హెల్ అనే ఒక జైల్లో వీడిని వెయ్యాలి అని ట్రాన్స్ఫర్ చేశాడు అంతే. కనుక ఆయనలో తప్పే ఉంది. ఆయన చంపడం నువ్వెందుకంటావు? ప్రాణం తీసేసి ఒరిని తీసుకెళ్ళి లోపల వేసేయండి అన్నాడు అంతే. కనుక అది హత్య కాదు, అది నేరము కాదు. కనుక నాన్న తెలియని మూర్ఖులు ఏదో మాట్లాడతారు, ఈ మూర్ఖులను పట్టించుకోవద్దు. వాళ్ళు ఎంత చెప్పినా వాడు పట్టుకుని కుందేనుకు మూడే కాళ్ళు అని మాట్లాడే దౌర్భాగ్యులు వాళ్ళంతా కూడా. మన దేవుడు బైబిల్ ప్రకారంగా ఏది చేసినా ఆయన న్యాయవంతుడు, ఆయనలో అన్యాయం లేదు, ఆయన చాలా గొప్పవాడు. ఇది మీరు నమ్మండి అంతే. పనికిరాని వాళ్ళు ఏదో కుక్కలు వాగుతున్నాయని చెప్పి ఆ వాగుళ్ళు మీరేం పట్టించుకోకండి. నిజంగా ఈ కుక్కలు వాగేవి దమ్ముండి నిరూపించుకునే సత్తా ఉన్నోళ్ళు అయితే ఎప్పటికీ ఎవర్ గ్రీన్గా ఉందో మన ఛాలెంజ్. ఎక్కడికి వెళ్ళినా పబ్లిక్ మీటింగ్లో వేల మంది ప్రజల మధ్య చేస్తున్నాం మనం. ఏమని, ఒరే ఇప్పటికైనా రండిరా ఎవడైనా ఉంటే మేము పెట్టే టర్మ్స్ అండ్ కండిషన్కి నిలబడినట్టే. ఎందుకు ఎవడు మాట్లాడట్లేదు? ఓడించే దమ్మున్నోడైతే రావాలి కదా, ఎందుకు రారు? కండిషన్ అంటే భయం, ఏదో వాగేసిపోవడం కాదు. వచ్చి నిరూపించకపోతే యేసు ప్రభువుని ఒప్పుకోవాలి, క్రైస్తవుడుగా బాప్తిజం తీసుకోవాలి, కండిషన్స్. కనుక వణుకు పుడుతుంది ఒక్కొక్కడికి, వణుకు లేదు. దమ్మున్న మగాడిని ఏమన్నాడు, come on B O U I fresh challenge, evergreen ఎప్పటికీ ఉంటుంది అది. కనుక సోషల్ మీడియాలో ఏదో మురిగే కుక్కల కోసం ఆలోచించద్దు నాన్న. మన దేవుడు ఏంటి, ఆయన చాలా గొప్పవాడు, గొప్పవాడు ఆయన. కనుక అంత గొప్పవాడు కోసం ఈ పనికిరాని వాళ్ళు, నిమిత్త మాత్రులు, ఏనా ఎన్నిక లేని వారు, పురుగుల్లాంటి మనుష్యులు ఏదో మాట్లాడుతున్నారు, దానికోసం పట్టించుకోవద్దు. Our God is great. Okay.